వెంకట్రావు గారు మాట్లాడతారు.
అవతార్ మెహర్ బాబాకి జై. బాలగోపాల bhaskar raju గారికి మొన్ననే 96 ఏళ్ళు పూర్తి అయిపోయినాయి. 97వ సంవత్సరం నడుస్తుంది ఆయనకి. నేను ఆయన్ని ఒక కోరిక కోరాను, అయ్యా మీరు ఒక పాట పాడండి, ఎంచేతనంటే ఇంతమంది ప్రజానీకం మళ్ళీ మీ పాట వినే అవకాశం ఏమో మాకు తెలియదు, మరి బాబా ఆయన్ని ఇంకా ఒక 50 ఏళ్ళు 100 ఏళ్ళు బతికించితే బతికించవచ్చు ఆయన మీద ఉన్న ప్రేమ కొద్దీ. అంచేత నేను ఇంకొక కోరిక ఏంటంటే, ఆయనతో సహచర్యం చేసినటువంటి మా సోదరులు చింతామణి గారు, సన్యాసిరాజు గారు, మల్కిపురం రామారావు గారు, ఆయన పాడేటప్పుడు కాస్త కోరస్ ఇవ్వడానికి మీరు కొంచెం సావకాశం చేసుకొని ఆ వెనక్కి వచ్చినట్లయితే మళ్ళీ ఒక్కసారి బాలగోపాల bhaskar raju గారి తాలూకా ఆ గొంతుకులో ఆ పాటని ఆయన ఒక మాట అంటే వెనక సపోర్ట్ చేసి, అలాగే తబలా వాయించడానికి మా సోదరుడు ప్రకాష్, ఎందుకంటే 30 సంవత్సరాల క్రితం ఇదే bhaskar raju గారితో మేము ఎన్నో కార్యక్రమాలు చేశాం. నా హార్మోనియం వాయిద్యం, మా ప్రకాష్ తబలా, మా చింతామణి గారు, ఇలాగా అంచేత మళ్ళీ ఆ రోజులు ఒక్కసారి గుర్తు తెచ్చుకోవడానికి ఒక్క 10 నిమిషాల సేపు మీరందరూ అనుమతిస్తారని నేను అనుకుంటున్నాను ఇంత బృహత్తర కార్యక్రమంలో. అంచేత దీని కంటిన్యూషన్లో అది ఉంటుంది. అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా.
అవతార్ మెహర్ బాబా కీ జై. ఇప్పుడు మన సోవనీర్ విడుదల చేస్తున్నాం. ఆ సోవనీర్ చాలా విలువైనది. ఎన్నో ఆర్టికల్స్ రాశారు. 62 మంది చక్కటి ప్రేమికులందరూ ఆర్టికల్స్ తయారు చేసి రాసిన ఆ బుక్ చాలా విలువైనది. ఆ బుక్ ఆర్టికల్స్ రాసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి ఇస్తాం. ప్రతి కేంద్రానికి ఒక ఆర్టికల్ ఇస్తాం, ఒక పుస్తకం ఇస్తాం ప్రతి కేంద్రం వారు. తర్వాత ఈ ఆర్టికల్ రాసినటువంటి రచయితలు అందరికీ కూడా ఒక్కొక్క పుస్తకం కౌంటర్లో లిస్ట్ ఉంటుంది, వారికి తీసుకోవచ్చును. తర్వాత మిగతా విషయాలు మా ప్రెసిడెంట్ గారు మార్చేసి చెప్తారు. ఆ తర్వాత సోవనీర్ గురించి ఇది బుక్ రిలీజ్ చేయడం జరుగుతుంది. రండి సార్, రిలీజ్. అవతార్ మెహర్ బాబా కీ జై.
అవతార్ మెహర్ బాబా కీ జై.
అవతార్ మెహర్ బాబా की జై. పర్వర్దిగార్ మెహర్ ప్రభు की జై. ఇవాళ అవతార్ మెహర్ బాబా శ్రీకాకుళం సెంటర్ స్వర్ణోత్సవ సందర్భంలో మెహర్ బాబా ప్రేమికులు బాబాను గురించి, బాబా కార్యక్రమాలను గురించి లిఖించినటువంటి పద్యములు కానీ వ్యాసములు కానీ వాటి యొక్క సంపుటి సమీకరణం అదే సావని స్వర్ణోత్సవ జ్ఞాపక చిహ్నమే సావనీర్. ఆ సావనీర్ని నేను ఇప్పుడు ఓపెన్ చేసి ఉదాహరణకి ఎవరైనా ప్రేమికులు ఏమి రాశారో మీకు వినిపిస్తాను.
అవతార్ మెహర్ బాబా కీ జై.
బాబా కీ
అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్
బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై.
అవతార్ మెహర్ బాబా की అవతార్ మెహర్ బాబా की జై.
బాబా కీ జై.
అవతార్ మెహర్ బాబా.
దీని ఫస్ట్ కాపీ దారా అమృత్ వారికి మన సెంటర్ ప్రెసిడెంట్ గారు బయట తీసుకెళ్ళండి. This is the souvenir on this occasion printed. ఒక్క నిమిషం. అవతార్ మెహర్ బాబా కీ జై. లే అది తర్వాత తర్వాత ముందు తర్వాత పాట పాడతారు. జై బాబా. వారికి ఇచ్చారు ఒక కాపీ, ఫస్ట్ కాపీ.
అవతార్ ఉద్యమంలో బాబా పాత్రలు. ఒకటి, బాబా తాను భగవంతుడు కాక పూర్వం మేరు సాధారణ మానవ స్థితి. రెండు, భగవంతునిగా దివ్యత్వ అనుభూతిని పొందినటువంటి పురాతన జీవితం. మూడు, సంపూర్ణమైన నమనత, సత్యమే భగవంతుడు లేక భగవంతుడే సత్యము అన్నటువంటి భావంలో మనోనాశ్ విజయము ద్వారా తీవ్ర అన్వేషణతో కూడినటువంటి భగవదన్వేషణ గల నూతన జీవితం. నాలుగు, మూడు భాగములు గల స్వేచ్ఛా జీవితం, అది మనోనాశ్ అనంతరము కలిగినటువంటి స్వేచ్ఛా జీవితం. ఒకటవ భాగం 10 జూలై 1952. ఈ భాగంలో బంధములే స్వేచ్ఛను అధిగమించినవి. ఇది మానవుని స్థితి. ఈ స్థితిలోనే అమెరికాలో వ్యక్తిగతమైనటువంటి కారు ప్రమాదం జరిగింది. రెండవ భాగం స్వేచ్ఛయే బంధములను అధిగమించినది. ఇది భగవంతుని స్థితి. మూడవ భాగం 15 నవంబర్ 1952. ఇది అవతార పురుషుని స్థితి. ఇందులో స్వేచ్ఛ బంధములు రెండును దివ్య ప్రేమ అనే అగ్నిలో ఆహుతి అయిపోయినవి. భగవంతుని స్థితి ప్లస్ మానవుని స్థితి, అది అవతార పురుషుని స్థితి. భగవంతుని ఇచ్ఛ ప్రకారం ఆ కారు ప్రమాదం అమెరికాలోనే జరగవలసి ఉన్నది. ఆ ప్రకారమే జరిగినది. ఇక నూతన జీవితం 16 అక్టోబర్ 1949లో జరిగింది. నూతన జీవితం అంటే పరిపూర్ణమైనటువంటి సన్యాసము, దానికి తోడు నిస్సహాయ నైరాశ్యములు. బాబాకు ప్రవాసము, అనుచరులకు సన్యాసము, మొత్తం అందరికీ కలిసి సర్వనాశనం అని బాబా చెప్పారు. బాబా యొక్క అనుచరులు 16 మంది పురుషులు, 4 స్త్రీలు. 4 ఘట్టములుగా శిక్షణ. 35 రోజుల్లో బెల్గాంలో దేహ పరిశ్రమ, 15 రోజులు లంగోటీలతో భిక్షాటనం, 22 రోజుల్లో ఎరకల వాని జీవితం. పురుషులు ఎంతమంది? Adi K Irani, doctor William Donkin, Gustadji Hantoshia, doctor Nilakantha Godse, doctor Abdul Ghani Munsif, AR Irani, Sadashiva Shelke, Vishnu N Naurkar, Murali R Kale, Pati Daulat Singh, Anna Jackal, AS Baria, RB Baidul, Ali Akbar, Baba Das. అంతమంది 16 మంది మగవాళ్ళు. స్త్రీలు మెహరా జహంగీర్ ఇరానీ, మణిజా ఎస్ ఇరానీ, మెహరూ గోహార్.
పాట ఒకటి పాడమన్నారు.
మెహర్ బాబా యొక్క సాహిత్యంలో ఉత్తమోత్తమ గ్రంథం భగవద్వచనం. ఆ భగవద్వచనం రాసే ముందు ఈ సృష్టి లేనప్పుడు, సృష్టి లేదు, అప్పుడు ఆ భగవంతుడికి ఒక సందేహం వచ్చింది, తాను ఎవరో తెలుసుకుందామని. తాను భగవంతుడని తనకు తెలియదు. అప్పుడు తనలో తాను ఒక ప్రశ్న వేసుకున్నాడు, నేను ఎవరిని అని. ఆ ప్రశ్నకి వచ్చినటువంటి సమాధానమే భగవద్వచనం. అది రెండు పాటల్లో మొత్తం భగవద్వచనం అంతా వస్తుంది. ఆనాటి పాటలో అమంకురించింది, అందాలు చిమ్ముకొని అల్లుకొని పోయింది, రూపాలు ధరించి రూపమే తానంది, రంగులను పులుముకొని రాగాలు పాడింది, పలువేషములు మార్చి నిలువెల్ల పొంగింది, తాదాత్మ్యమును పొంది తానెవరో మరిచింది, జగతి నాటకములో తగురీతి నటించి పరువం పోవగా పండిపోయింది. కపట జీవితములో కలలెన్నో కన్నది, కలలోని అనుభూతి కల్లయని ఎదిగింది, రాగములు మాని అనురాగి అయి త్యాగి అయి శేష జీవితములో వేషాలు మానింది, తన కళ్ళ జీవితము తరిగిపోయింది, అచ్చమై స్వచ్ఛమై అమరపురి చేరింది. ఆనంద జలధియై అహం బ్రహ్మమన్నది. దివ్యహర్మ్యము వీడి దిగివచ్చై భువికి ఆనాటి పాటయే అవతార మెహరు. ఈ ఒక్క పాటలో భగవద్వచనం అంతా చెప్పాను.
మేము రిపీట్ చేస్తాం, మీరు ఎందుకు అలసిపోతారు? మేము రిపీట్ చేస్తాం, మేము రిపీట్ చేస్తాం.
నిన్న ఎక్స్ట్రా టైం అడిగాను కదా, ఒక 15 నిమిషాలు చదవనా?
కొంచెం నెమ్మదిగా చదవండి, ఆయాసం వస్తుంది. చాలా స్పీడ్ గా చదువుతున్నారు, కొంచెం నెమ్మదిగా చదవండి, నెమ్మదిగా చదవండి.
రిపీట్ చేస్తాను, రిపీట్ చేస్తాం.
సౌందర్య రాశి వసంత ఋతువులోతో వనస్పతి లోకం శోభ, కోకిలమ్మ పాటలతో వసంత ఋతువు శోభ, కోడికూత మేల్కొలుపుతో వేకువజాము శోభ, సాంస్కృతిక ప్రదర్శనలతో సదస్సులు శోభ, మామిడి తోరణాలతో శుభకార్యములు శోభ, ప్రేమ ధర్మంతో మానవ జీవితం శోభ, ఉదయభానుని తిలకంతో ఇల్లాలు శోభ, ఇల్లాలు ఉనికితో ఇల్లంతా శోభ. అలాగునే భగవంతుని రాకతో భూలోకానికి చెప్పలేనంత శోభ. అతని రాక సృష్టికి వసంతకాలం, అతని జననం జగతికి శరదృతు వెన్నెల, అతని దివ్య దర్శనం హృదయ సీమలకు తొలకరి జల్లు, అతని దివ్య సాన్నిధ్యం ప్రేమ జాగృతి, అతనితో సహవాసం హృదయ పరివర్తనం, అతని కార్యం లోక కళ్యాణం, అతని కృషి అహంకార నిర్మూలనం, అతని ఉనికి భగవత్ ప్రసాదం, అతని కార్యసిద్ధి నూతన మానవ సమాజానికి జీవగర్ర. అతని ఆగమనం ఆస్తికులకు ఆశాజ్యోతి, సత్యాన్వేషకులకు అయస్కాంతము, ముముక్షువులకు ముందడుగు, అర్హులకు మోక్షప్రదానం, నాస్తికులకు కనువిప్పు, నిత్య శంకితులకు ప్రామాణ్యం, మత గురువులకు గాఢ అంధకారం, ప్రేమికులకు జన్మరాహిత్యం, జాతి మత కులతత్వాలకు యాంత్రికమైన మత కర్మకాండకు మూఢ నమ్మకాలకు ఆకురాలు కాలం. అతడు వచ్చిన కాలం ఎంత మంచిది అనుకుంటామో అంతకు సమానంగా చెడ్డకాలం. ఎందుచేతనంటే కాల పరిస్థితులు, మానవ జీవిత మనుగడ నూటికి 100 రూపాయలు పూర్తిగా చెడిపోయినప్పుడు కానీ అతడు రాడు. అతడు వస్తే గాని మరల ప్రపంచ పరిస్థితులు చక్కబడవు. సనాతన ధర్మమైన ప్రేమజ్యోతి యొక్క ప్రకాశం మరల దేదీప్యమానమై ప్రకాశించదు. ఏది సత్యమో ఏది అసత్యమో తెలియదు.
మానవ హృదయాలలో కరుడుగట్టుకుపోయిన రాక్షస ప్రవృత్తులు నశించవు. జీవితానికి సౌందర్య శోభను చేకూర్చేటటువంటి ప్రేమ ధర్మం పునరుద్ధరింపబడదు. భౌతిక జీవితం ఆధ్యాత్మికంగాను, ఆధ్యాత్మిక జీవితం దివ్య జీవితంగాను రూపాంతరం చెందదు. చైతన్య రూపంలో సృష్టి సమస్తానికి పురోగమనం ఉండదు. అతడు దివ్య ప్రేమ స్వరూపుడు కాబట్టి సమస్త సమస్యలను పరిష్కరించు ప్రేమ జాగరితం కానేరదు. అవతార రూపంలో భగవంతుడు మానవులకు ప్రసాదించినటి ప్రేమ ప్రదానం అతని వల్లనే తప్ప మరొకరి వలన ప్రాప్తమయ్యేది కాదు. అతడు తన ప్రేమను ప్రసాదించకపోతే మానవుడు అవతారుని ప్రేమించలేడు. సాటి మానవులను అంతకంటే ప్రేమించలేడు. అవతారుని ప్రేమించనిదే మానవుడు భగవంతుడు కాలేడు. భగవంతుడు అగుటయే జీవిత పరమార్థము. ఈ ప్రేమ కోసమే సృష్టి పుట్టింది. ప్రేమ వల్లనే రక్షింపబడుతోంది. వివిధ రూపములలో జగమంతా ప్రేమమయం. ప్రేమే భగవంతుడు. దివ్య ప్రేమ సుందరునిగా అతని దర్శనం హృదయాలకు ప్రేమోదయం. ఈ ప్రేమోదయం వలన భగవంతుని ఎడల ప్రేమ, విధేయత, సమర్పణ భావము, సేవా నిరతై సదసత్తుల మధ్య వివేకము, ఆధ్యాత్మిక అవగాహనము ఒకదాని వెంబడి మరి ఒకటిగా మేలుకొని భౌతికమైన పూర్వజీవితానికి స్వస్తి పలికి ఆధ్యాత్మికమైన నూతన జీవితానికి ప్రారంభోత్సవం జరుగుతుంది. అవతార పురుషుని కృపకు పాత్రులైన అదృష్టవంతులకు ప్రస్తుత జన్మలోనే జన్మరాహిత్యం కలుగుతుంది. అంతేకాదు, అట్టి ప్రేమికులకు కర్మశాసనం కూడా మినహాయింపే. అవతార కాలం నాటి ప్రత్యేకత ఇదే. భక్తాగ్రగణ్యులందరూ అవతార దర్శనంతో ప్రేమికులవుతారు. కోర్కెలు కలవాడు భక్తుడు, కోర్కెలు లేనివాడు ప్రేమికుడు. అవతార దర్శనంతో భక్తి ప్రేమగా రూపాంతరం చెందుతుంది.
అంతా సర్వోదయమే, అంతా నూతనత్వమే. అతని రాకకు ప్రధానమైన కారణములు రెండే రెండు. ఒకటి, మానవుల యందు తనకు గల అపార ప్రేమ. రెండవది, మానవుల బాధలను తాను స్వీకరించి వారి శ్రేయస్సు కోసం తాను బాధపడి అందుమూలంగా తన దేహమును త్యాగం చేయడం. మానవుల అజ్ఞానమే అతనికి బాధలు. ప్రేమ ఎన్ని రకాలుగా ఉంటుందో బాబా చెప్పారు. ప్రేయసి ప్రియులలో పెంపొందిన ప్రేమ, ఆలుమగల జోడు అందమైన ప్రేమ, తల్లి పిల్లల దండ అల్లుకొన్న ప్రేమ, తండ్రి తనయుల దండ తనరారు ప్రేమ, అన్నదమ్ముల దంట అలరారు ప్రేమ, సోదరీ సోదరుల సొబగైన ప్రేమ, మిత్ర సందోహమున మేలైన ప్రేమ, గురు వయస్యల వెంట కొమరారు ప్రేమ, పిండ పెద్దల నడుమ తిన్ననైన ప్రేమ, జనని జనకులదోయి జన్యమైన ప్రేమ, రారాజు ప్రజలలో రాజులు ప్రేమ, జాతి మత భేదములు సరకుగొనని ప్రేమ. నీవే కాదా మెహర్, నీవే కాదా అంటాడు ప్రేమికుడు. ప్రేమించడమే ప్రేమ యొక్క ధర్మం. భగవంతుడు అనంతునిగా తాను ఒక్కడే ఉన్నప్పుడు తాను ప్రేమించడానికి తనకు రెండవ వ్యక్తి ఎవరున్నారు? లేరు. తాను పురుషుడు, ప్రేమించడానికి భిన్న లింగం కావాలి. అందుచేత తానే ప్రేమగా, తానే ప్రియురాలుగా, తానే ప్రీతమునుగా ఊహించుకున్నాడు. అతని ఊహలో సృష్టిని ఒక సుందరిగా పోల్చుకున్నాడు. తనను ప్రియతమునిగా, ప్రకృతిని తన సుందరిగా పోల్చుకొని తనను తానే ప్రేమించుకుంటున్నాడు. మరి ఇద్దరు లేరు. భగవంతుని అనంత జ్ఞానం ప్రీతముడైతే, భగవంతుని అనంత శక్తి ప్రేయసి అయితే, శక్తి జ్ఞానముల సంగమం అనంత ఆనందమైనది. ఈ ఆనందం కోసమే మెహర్ బాబా ప్రసాదించే ప్రేమ ప్రధానం. పరుల సౌఖ్యాన్ని కోరేది ప్రేమ, తన సౌఖ్యాన్ని కోరేది కామం. భగవంతుని వలె పరిశుద్ధమైనటువంటిది ప్రేమ. జై అవతార్ మెహర్ బాబా.
అవతార్.